దుబాయ్ వీసాకి ఏం కావాలి, ప్రాసెస్ ఏంటి, మనకి ఏమేం కావాలి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's go the video. ఈరోజు అయితే మీకు వీసా ప్రాసెస్ గురించి అయితే మీకు చెప్తాను. వీసా ప్రాసెస్కి ఏమేం కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యాలిడేట్ ఉన్న పాస్పోర్ట్ అయితే మీ దగ్గర ఉండాలి. Okay, next up and down flight ticket అయితే మీరు బుక్ చేసుకోవాలి. And third one passport size photos, white background ఉన్న పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ రెండు మీ దగ్గర ఉంచుకోండి. And fourth one bank statement. Okay, 6 months bank statement అయితే మీ దగ్గర ఉంచుకోండి. అండ్ ఫోర్త్ వన్ ఇక్కడ హోటల్ బుక్ చేసుకోవాలి. ఏంటంటే మీరు ఇక్కడికి వచ్చాక ఎక్కడ స్టే చేస్తానన్న ప్రూఫ్ కూడా వాళ్ళకి చూపించాలి. హోటల్ అయితే ఇక్కడ బుక్ చేసుకోవాలి. లేదంటే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు, రిలేషన్స్, ఫ్రెండ్స్ ఉన్నారంటే వాళ్ళ అడ్రస్ ప్రూఫ్ అయితే మీకు valid passport and passport size photos 2 and up and down flight ticket and bank statement and hotel booking, ఈ 5 అయితే మీ దగ్గర ఉండాలి. ఈ 5 ఉన్న తర్వాత మీ దగ్గర ఏం ఉండాలి? మనీ ఉండాలి. ఇక్కడికి వచ్చాక ఎక్కడ స్టే చేస్తారు? వాళ్ళకి పే చేయాలి కదా. ఇక్కడికి వచ్చాక జాబ్ ఎత్తుక్కోవాలి, ట్రాన్స్పోర్ట్కి మీ దగ్గర డబ్బులు ఉండాలి, తర్వాత తినటానికి ఉండాలి, తర్వాత రెజ్యూమ్స్ ఏదన్నా అడిగినా ఏదన్నా చేసినా వీటికి ఉంటాయి చిన్న చిన్నవి అవి ఇవి అని ఉంటాయి, వాటన్నిటికీ డబ్బులు ఉండాలి. మొత్తం మీకు ఒక 2 మంత్స్లో ఇక్కడికి వచ్చి సెర్చ్ చేసుకోవటానికి కనీసం 1 lakh అవుతుంది ఇండియన్ మనీ. ఓకేనా? 1 lakh మీరు పట్టుకున్నారంటే ఈ 2 మంత్స్లో మీరు జాబ్ అయితే సెర్చ్ చేసుకోవచ్చు. ఏ జాబ్ పడితే ఆ జాబ్ చేసేద్దాం, ఇక్కడ నాకు స్కిల్స్ ఉన్నాయని మటుకు రావద్దు. చూసుకోండి, ఇక్కడ మీకున్న టాలెంట్కి మీకున్న కెపాసిటీకి జాబ్ కొట్టగలమా అని ఉంటేనే, మైండ్లో కాన్ఫిడెన్స్ ఉంటేనే రండి. ఏదో వచ్చేసి సంపాదిద్దాం చేద్దాం అంటే అవ్వదు. ఇక్కడ కాంపిటీషన్ అయితే ఒక లెవెల్లో ఉందన్నమాట. సేమ్ ఒక 10 జాబులకి 100 మంది ఉన్నారు. అందువల్ల మనకి శాలరీస్ తగ్గిపోతాయి. ఎప్పుడైతే కాంపిటీషన్ పెరుగుతుందో బేసిక్ శాలరీస్ తగ్గిపోతాయి. ఓకేనా? ఇది మైండ్లో పెట్టుకోండి. ఎప్పుడైనా వేరే కంట్రీకి వచ్చే ముందు చాలామంది ఇలాగే వచ్చేస్తారు. ఎవరో చెప్పిన మాటలు విని నేను వెళ్ళాను, లక్షలు సంపాదించాను, బిల్డింగ్లు కట్టేశాను అని చెప్పేసి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని రాకండి. ఓకేనా? చాలా కష్టాలు ఉంటాయి. కష్టాలు పడి పైకి వస్తే సక్సెస్ అవుతాం. నేను సక్సెస్ అవ్వట్లేదు అంటలేదు, అవుతాం. కానీ లక్ ఉండాలి, కష్టం ఉండాలి, టైం ఉంటుంది. ఆ మూడు కలిస్తేనే మనం సక్సెస్ అనేది వస్తుంది. వీడియోలో అయితే నేను ఏజెంట్ల ద్వారా ఎలా మోసపోకూడదు, ఏజెంట్లు మిమ్మల్ని ఎలా మోసం చేస్తారు, వీటన్నిటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Please wait for next video.